కాబట్టి ఇవాళ చాలా మంది ఏంటి అని అంటే అగ్రకులాల దాకా, నిన్న మొన్నటి దాకా అగ్రకులాల దగ్గర 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర పాటు ఒక్కొక్కరు 5 సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉంటున్నారు, వాళ్ళని పొగుడుతున్నారు. వాళ్ళు మంచి అసలు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా పొగుడుతున్నారు. మొన్న జరిగిన ఎన్నికలలో ఒక కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏంటి అని అంటే ఎమ్మెల్యే టికెట్లు అన్ని తగ్గించి ఏ 21కో 22కో తగ్గిస్తే అలాంటి పార్టీ గొప్పది, బడుగు బలహీన వర్గాల పార్టీ, రాహుల్ గాంధీ గొప్ప వ్యక్తి అని ఎంతమంది కూర్చొని ఆడ భజన చేశారు? చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, రిటైర్డ్ అయినటువంటి వ్యక్తులు, ఐఏఎస్ అని చెప్పుకున్నటువంటి వ్యక్తులు, జస్టిస్లు అని చెప్పుకున్నటువంటి వ్యక్తులు ఎక్కడున్నారు? మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మేమేమైనా వాళ్ళని ప్రశ్నించామా? వాళ్ళ దగ్గర కూర్చున్నటువంటి వ్యక్తులు అక్కడ కూర్చొని ఎంత పొగిడారు, ఎన్ని రకాలుగా భజన చేశారు అంటే బిల్లు ప్రవేశపెట్టి ఒట్టి చప్పట్లు కొట్టినా బాగానే ఉందని మొత్తం శాలువాలు కప్పి వాళ్ళకు పాలాభిషేకం చేశారు. మళ్ళీ నేను రాజారాము, నేను ఆర్ కృష్ణన్న కలిసి ఇదేం బిల్లయ్యా ఒట్టి చప్పట్లు కొడితే బిల్లు ప్రవేశపెట్టాలి కానీ అని చెప్పి బిల్లు ప్రవేశపెడితే బిల్లు ప్రవేశపెట్టమని పోరాటం చేస్తే అప్పుడు బిల్లు ప్రవేశపెట్టారు. అప్పుడు మళ్ళీ రాష్ట్రపతికి ఏంటిది అని అంటే రాష్ట్రపతి ఆమోదానికి పంపమని మెలికబెట్టింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కూడా భజన చేశారు వాళ్ళంతా కూడా. మొత్తం ఎంతమంది భజన చేసేలేదు? ఒక సంవత్సరం కాదు, ఒక రోజు భజన చేస్తే వేరే ఏమనుకుంటున్నాం. 6 నెలలు, సంవత్సరాలు, 2 సంవత్సరాలు అంటే ఢిల్లీ యాత్రలకు తిరిగారు. ఇవ్వనటువంటి పార్టీ చరిత్ర పొడుగునా ఏనాడు కూడా బీసీలను ముఖ్యమంత్రి చేయలేదు, ఏనాడు కూడా బీసీలకు సరైన జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వలేదు కొన్ని పార్టీలు. ఆ పార్టీల చుట్టూ తిరిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మినిస్టర్ల దగ్గర చేరి పైరవీలు చేసుకున్న నాయకులు ఎంతమంది ఉన్నారు? ఇవన్నీ తెలియ మనకు. కాబట్టి మేమేం అంటలేదు, ఉండనియండి. ఎవరి పరిమితి మేరకు, ఎవరి శక్తి మేరకు వాళ్ళు పోరాటం చేశారు. పోరాటం చేసిన చరిత్ర అంతా కూడా లిఖించబడ్డది. చరిత్ర ఇప్పుడు కంప్యూటరైజ్డ్ అయింది, ఏమి మర్చిపోరు. మనం దాచిపోయి ఇవాళ ఏదో పవిత్రంగా బయటకు వచ్చేసి నేను ఏ పార్టీ దగ్గర లేను, నేను మొత్తం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకి, బీఆర్ఎస్కి వ్యతిరేకి, బీజేపీకి వ్యతిరేకి అని స్వచ్ఛంగా డబ్బా కొట్టుకునే వాళ్ళు చాలా మంది ఉండవచ్చు కాక. ఇక నేను వచ్చినాకనే బీసీ ఉద్యమం ప్రారంభమైంది, నేను వచ్చిన తర్వాతనే ఈ కార్యక్రమాలు జరిగాయి. ఒక ఆయన అయితే అసలు నేను వచ్చినాకనే గవర్నమెంట్ ఆడ చర్చలకు పిలిచింది అని పొగుడుకుంటా, ఆయన కల్లా ఆయనే పొగుడుకుంటా తిరుగుతున్నాడు. గతంలో మేము చర్చలకు పిలిచినా మేము పోలేదు, వాళ్ళు ఇయ్యరని తెలుసు మాకు, వాళ్ళు మోసగారులని తెలుసు. వాళ్ళు పోయి మళ్ళీ మమ్మల్ని చర్చలకు పిలిచింది ఎన్నడూ కూడా ఏ నారగోనిని చూసి, ఏ ఆర్ కృష్ణయ్యని చూసి భయపడలేదు. మమ్మల్ని చూసి అట వాళ్ళని చూసి అట భయపడిపోయిందట, భయపడిపోతేనట చర్చలు జరిగినాయట. ఇంత ఆ విధంగా మాట్లాడినటువంటి వ్యక్తులే, భజన చేసిన వ్యక్తులే ఇవాళ బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ మేము మాట్లాడిందే మాట్లాడుతున్నారు. జనాభా లెక్కలన్నీ తప్పు, ఆ సీట్లు ఇవ్వలేదు, మళ్ళీ అక్కడ పోయారు, ఇక్కడ చేయారు, మోసం చేసింది అని చెప్పేది మళ్ళీ వీళ్ళే. రెండు వీళ్ళే మాట్లాడతారు, పొగిడేది వీళ్ళే, భజన చేసేది వీళ్ళే, శాలువాలు కప్పేది వీళ్ళే. మళ్ళీ నిన్నగాక మొన్న వచ్చి ప్రజల ముందు మోకరిల్లి మళ్ళీ ఇప్పుడు ఏంటిది అని అంటే మేమే ఉద్యమకారులం, మేమే మొత్తం కరెక్ట్గా ఉద్యమం చేస్తున్నాం, మీరు రండి, నిజమే వస్తే మంచిదే, కాదనేది ఏం లేదు. ఒక దగ్గరే ఉండాలని మేము కోరుకుంటలేం. తెలుసుకున్న తర్వాత బయటికి రావటం, అందరితోటి కలిసి పనిచేయటం, ఇవన్నీ జరగాల్సిందే. కానీ ఏంటిది అని అంటే రకరకాలుగా ఎవరు చూడటం లేదు, ఎవరు కనిపెట్టడం లేదు. ఎంతమంది మంత్రుల దగ్గర పైరవులు వేసుకొని 10 ఏళ్ల నుంచి తిరుగుతున్నారు, ఎంతమంది కాంగ్రెస్ పార్టీ చుట్టూ తిరిగారు, బీఆర్ఎస్ చుట్టూ తిరిగారు. అసలు కనీసం తక్కువ ప్రమాదకరమైన పార్టీకైనా ఓట్లేస్తారా, వాళ్ళ చుట్టన్నా తిరిగారా? అంటే షిఫ్టింగ్, ఒక ఎన్నికలలో ఒక పార్టీకి కండువా, ఇంకొక ఎన్నికలు వచ్చేటప్పటికి ఇంకొక పార్టీ దగ్గర కండువా, మళ్ళీ ఇంకొక పార్టీ వచ్చేటప్పటికి ఇంకొక దగ్గర కండువా. వీళ్ళ నీతులు చెప్పేది, వీళ్ళ మాట్లాడేది, అంటే షిఫ్టింగ్ సిస్టమ్ అన్నమాట. 5 సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు శిబిరాలను మారుస్తూ, పార్టీలను మారుస్తూ, జాతి గురించి మాట్లాడకుండా, జాతి గురించి ఏం మాట్లాడకుండా మాట్లాడుతున్న వాళ్ళను ఎంతమందిని చూశాం. ఒకవేళ నిజంగానే బీసీ సంఘాలు ఏం ఆలోచించాలి అని అంటే ఈ ఉన్న 3 పార్టీలలో ఏది తక్కువ పార్టీ, ఏది ప్రమాదకరమైన పార్టీ, ఏది నెంబర్ 1 పార్టీ అన్న చూస్తారు ఒక క్రైటీరియా. సరే అది కూడా వద్దు, ఆ 3 పార్టీలు కూడా దొంగయే అని మేమంతా కూడా పోరాటం చేస్తున్నాం. నిజంగానే కొన్ని బీసీ సంఘాలు చేయగలిగితే ఏమని చేయాలి? ఇగో కాంగ్రెస్ పార్టీ నెంబర్ 1, అదేవిధంగా బీఆర్ఎస్ నెంబర్ 2, లేదంటే ఈ రాష్ట్రంలో బీజేపీ 38 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది, ముఖ్యమంత్రిగా ప్రకటన చేసింది. కాబట్టి ఈ మూడిట్లలో ఎవరు తక్కువ శత్రువు, ఎవరు ప్రమాద శత్రువు అని చూసినప్పుడు ఆ రకంగా నన్ను ఒక క్రైటీరియా ఎన్నుకోవాలి కదా. అది ఏమి లేదు. ఎక్కువ మోసం చేసినోడే, అసలు తక్కువ టికెట్లు ఇచ్చినోడే, ఎక్కువ కాలం బీసీలను దగ్గరికి రానియనోడే, అసలు ఏం మరలి మురళీధర్రావు కమిషన్ అమలు చేయనోడే, మండల్ కమిషన్ అమలు చేయనోడే, అడుగడుగున జనాభా లెక్కలన్నీ తప్పుల తడకగా మార్చేసినోడే, అగ్రకులాల జనాభాను ఎక్కువ పెంచేసినోడే, మొత్తం దాన్ని తప్పుల తడకగా చిత్రీకరించి ఇప్పటి వరకు దిక్కులేవు. గౌడుల జనాభా ఎంత అని తెలియదు, యాదవుల తెలియదు, ముదిరాజుల తెలియదు, మున్నూరు కాపుల తెలియదు, ఇప్పటి వరకు కూడా బయట పెట్టలేదు. భజన చేశారు కదా వీళ్ళంతా కూడా ఈ జనాభాను పట్టుకొని, అరే నారగోనేందయ్యా ఏదో కొద్దిగా 42% కాంగ్రెస్ పార్టీ ఇస్తానంటే ఈయన మొత్తం ఏందనంటే ఇది తప్పుల తడకని తిడుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ మీదనే యుద్ధం చేస్తున్నాడు, ఏదో ఇవని రాత్రి 42% అన్న వస్తుంది అని ఎంతమంది నాతో మాట్లాడారు. పోనీ సార్ వచ్చిన కాడికే తీసుకుందాము అని ఎంతమంది మాట్లాడారు. ఇవన్నీ మర్చిపోతామా మనం? కాబట్టి నేనేమంటున్నానంటే ఎప్పటికైనా పునరేకీకరణ జరగాల్సిందే. తప్పులు చేస్తూ ఉందాం, నేను కూడా చేస్తుంటాను. కొన్ని కొన్నిసార్లు తెలియకుండా ఎటేటో వెళ్ళిపోతాం, తెలియకుండానే పక్క దారి తప్పిపోతాం, మళ్ళా సరి చేసుకొని రావాలి. అంత మాత్రాన ఇక వీళ్ళు పనికిరాడు, వాడు దొంగ, వీళ్ళు దొంగ, దొంగలేమని తిరిగిన వాళ్ళే దొంగ దొంగ అని తిడితే ఇక బయట చేసే ఉద్యమకారుల గురించి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ గారి యుద్ధాన్ని పట్టుకొని నికరంగా పోరాటం చేస్తూ మేమంతా కూడా ఆల్టర్నేటివ్ 3 రాజకీయ పార్టీలకు ప్రత్యామ్నాయ శక్తి కావాలి అని మేము ప్రయత్నం చేస్తుంటే ఇంకో రకంగా ఏంటిది అని అంటే మీకు శక్తి ఉంటే చేయమనండి, ఎవరొద్దంటారు, మేము బంధించాము, తీన్మార్ మల్లన్న బంధించిండు, ఎక్కడ కాలేదు, తెలిసింది చూసిందే కదా. మళ్ళీ తర్వాత ఏంటిది అని అంటే దానికి ఇంకా సిస్టమేటిక్గా చేయాలని ఒక ప్రయత్నం చేశాము. ఆర్ కృష్ణతో నేను నారగోని, నువ్వు అందరితోటి మాట్లాడి ఎవరు వచ్చినా నేను కాదను అన్నాడు. వెంటనే మాట్లాడాము. అప్పుడు వీళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు, సమయం కూడా లేదు. కాబట్టి ఉన్న సమయంలోనే ఉన్న నాలుగైదుగురితోటి మాట్లాడి ఒక ఏకాభిప్రాయాన్ని తీసుకొస్తే ఇవాళ రాష్ట్ర బంద్ జరిగితే ఒకటి చరిత్రలో నిలబడిపోయిందా లేదా? ఎన్ని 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 రకాల తప్పిదాలన్నా ఉండని కాక ఎందుకోసం జరిగింది అని అంటే తెలంగాణ రాష్ట్రం బీసీలకు జరిగిన అన్యాయం గురించి జరిగింది, ఈ పార్టీల మెడలు వంచడానికి జరిగింది అని మనం చెప్పడానికి ఆస్కారం ఏర్పడింది. ఉండనీయండి, అన్ని సక్రమంగా పోతామా? తెలివిలేని జాతి మనది, అమాయకమైన జాతి. ఎన్నెన్నో వాటికి మనం ఏందనంటే లొంగిపోతాం, తెలియకుండానే ఎక్కడెక్కడో పోతాం. కొన్ని సవరించుకుందాం, కడుపులో పెట్టుకుందాం, కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఒక్కొక్కరి జాతకాలు చెప్పాలి అని అంటే ఘోరంగా ఉంటాయి. కాబట్టి ఏంటిది అని అంటే ఆ విధంగా వెళ్ళటం కాకుండా ఇక్కడి నుంచి అయినా మేము పోరాటం చేస్తాం, మేము నిలబడతాం, మేము ఇక ఐక్యంగా ఉంటాం అని ముందుకు రండి. దానికి ఎవరు ఏమంటారు, మనం ఎవరి సహకారాన్నైనా మనం తీసుకుందాము అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఇది ఒక మెట్టు జరిగింది. రాజ్యాంగ సవరణ జరగాల్సిందే. ఒకవేళ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత కూడా మనం స్వతంత్రంగా బీసీలే ముఖ్యమంత్రి అయ్యే విధంగా కూడా ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎన్నో చేర్పులు మార్పులు ఉంటాయి, అది పనిచేస్తున్న క్రమంలోనే అర్థమైపోతూ ఉంటాయి. ఎంత శక్తివంతమైన నాయకులు ఉన్నారు ఇక్కడ మన వాళ్ళు. నిజంగా ఒక్కొక్కరే బలంగా ఈ పార్టీకి ఎమ్మెల్యేలు కావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ చిన్న చిన్న వాటికే మనం కాన్షీరామ్ గారు అంటుండే మనోళ్లకు అమ్ముడు పోవటం కూడా చేత కాదు, చిన్న చిన్న వాటికే అమ్ముడు పోతారు అంటే ఆ చారానకు పావులకే అమ్ముడు పోయే జాతి అని మాకు చెప్పేది. మీకు ఇంకా ఒక ఉదాహరణ చెప్తాను. అప్పుడు హర్షద్ మెహతా అని ఒక కుంభకోణం జరిగింది. ఇండియన్ ఎక్స్ప్రెస్ లో పేర్లన్నీ ఆయన తోటి టీ తాగుతున్నాం అందరం కూర్చొని, ఆ లిస్టు చూసిండు, అరే ఇలా ఒక్కడన్నా మన బీసీఓడు లేడు, ఎస్సీఓడు లేడు, అంత అగ్రకులాలే ఉన్నారు అంటే మనోళ్ళకు మోసం చేయడం కూడా రాదు వీళ్ళకని అన్నాడు. అని మళ్ళీ తర్వాత ఒక సందర్భంలో ఎక్కడెక్కడ వాళ్ళు ఈ సంఘం ఆ సంఘం అని అంటే ఎట్లా ఉంది అని అంటే అంత 10 పైసలకు 5 పైసలకు స్కాలర్షిప్లు చిన్న చిన్న వాటికే అమ్ముడు పోయే వాళ్ళు ఉన్నారు. అంటే అమ్ముడు పోవడం కూడా రాదు. అగ్రకులాలు అయితేనేమో 10 కోట్లు 50 కోట్లు 100 కోట్లకు మంత్రి పదవికి ఎమ్మెల్యే టికెట్కి అమ్ముడు పోతారు. మనం ఏమి లేకున్నా ఉత్తగానే అమాయకులం కదా, ఏదొస్తే చాలు అదే చాలు అనుకొని మొత్తం సవరించుకొని తలకాయ ఉంచుకొని పోయే విధంగా మారిపోతే ఎట్లా ఉంటుంది? కొన్ని బలమైనట్టుకైనా మనం సిద్ధపడాలి, బార్గెన్ చేసే శక్తి అయినా మనకు ఉండాలి. మనం ఆ విధంగా ఉండటానికి వీల్లేదు. ఇప్పుడు దీన్ని తలరాతను మార్చాలి, బీసీ ఉద్యమం యొక్క తలరాతని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దానికోసమే ఉద్యమిద్దాం. ఇవాళ ఉండనియండి విడిపోవడం, ఇప్పుడు ఐక్యమయ్యాము, మళ్ళీ విడిపోయాము, మళ్ళీ కలుస్తాం మనం, ఏదో ఒక సందర్భం వస్తుంది, మళ్ళీ కలిసి ఏంటిది అని అంటే పోదాము అని చెప్పి తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఎవరేమీ నొచ్చుకోవద్దు, ఇది ఒకరికి సంబంధించింది కాదు. జనరల్గా ఏంటిది అని అంటే నేను నా అనుభవంలో చూసినటువంటి విషయాలని ఇక్కడ చెప్పడం తప్పింది తప్ప నాకు అందరూ ఇష్టమైన వాళ్ళే, అందరూ ఇష్టపడతాను నేను. ఎవరు 10 పైసల వంతు చేసినా సంతోషపడేది నేనే, ఎవరు ఒక క్యాడర్ క్యాంపు పెట్టినా గొప్ప విషయం అని ఆనందపడేది నేనే, ఎవరు ఇండిపెండెంట్గా ఎవరు ఏ కార్యక్రమం చేసినా ఈ ఒక్కొక్కరు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇండివిజువల్గా కూడా గట్టిగా మాట్లాడుతుంటే నేను అనుకుంటాను, అరే మంచి వాయిస్ ఇచ్చే నాయకులు కూడా ఉపయోగించారు, మా తర్వాత వీళ్ళు ముందుకు తీసుకుపోతారు అని అప్పుడప్పుడు మేము సంతోషపడుతుంటాము. ఆ విధంగా సంతోషపడే వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం, అట్లేం లేదు. కాబట్టి ఇప్పటికైనా అన్ని సమీక్ష చేసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.